సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Air India flight crash flight క్రాష్కి సంబంధించి ఒక వీడియో ఇంకో వీడియో ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది సార్. అంటే ఆ వీడియోలో ఇది ఒక మిస్టీరియస్ ఆబ్జెక్ట్, అది ఫ్లైట్ నుంచి బయటపడుతుందో లేకుంటే బయట నుంచి ఫ్లైట్ తాకుతుందో తెలియదు, కానీ అదొకటి మాత్రం వైరల్ అవుతుంది సార్. ఇప్పుడు దీనిపైన విస్తృత స్థాయిలో చర్చ కూడా జరుగుతుంది. ఏంటా ఆబ్జెక్టు, మరి దీనికి వెనకాల ఏమన్నా కుట్ర కోణం ఉందా అని చెప్పేసి మొదట దీన్ని పక్షి అనుకున్నారు, కానీ ఆ వీడియో ఇంకో యాంగిల్లో చూస్తే అది పక్షి కాదని కూడా తెలిపోతుంది. మరి ఏంటా ఆబ్జెక్ట్, ఆ వీడియో ఎవరు తీశారు, దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్?
యా, మన Boeing seven eight seven hyphen eight Dreamliner, తర్వాత All India Air India one seven one ఈ ఫ్లైట్. సో ఇది జూన్ పన్నెండవ తేదీ క్రాష్ అయ్యి అక్కడ దాంట్లో ఉన్న రెండు వందల నలభై ఒక మంది చనిపోయారు. ఒక్క రమేష్ విశ్వరూప్, అతను లండన్ సిటిజన్, నలభై ఏళ్ళు, అతను ఒక్కడే బతికాడు. Seven eleven A seat. So ఇప్పుడు ఈ ప్రమాదం ఎలా జరిగిందనే దాని మీద మొత్తం ప్రపంచంగా ప్రపంచవ్యాప్తంగా రకరకాల థియరీలు వస్తున్నాయి. ఎందుకంటే బోయింగ్ అనేది కంపెనీ అమెరికన్ది, ఎయిర్ ఇండియా ఇది ఇంటర్నేషనల్ ఫ్లైటు. ఇందులో యాభై మూడు మంది బ్రిటిష్ వాళ్ళు, ఏడు మంది పోర్చుగీస్ వాళ్ళు, కెనడియన్ చనిపోయారు. సో అందువల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏవియేషన్ ఎక్స్పర్ట్లందరూ కూడా దీని మీద పెట్టారు. అలాగే మన గవర్నమెంట్ కూడా దీని మీద విచారణకు ఆదేశ ఆదేశించింది. అమెరికన్ ఏజెన్సీ, తర్వాత ఇంగ్లాండ్ ఏజెన్సీ, ఇండియాకు సంబంధించిన రెండు ఏజెన్సీలు ఇప్పటి వరకు దీన్ని విచారణలోకి దిగాయి. ఆల్రెడీ బ్లాక్ బాక్స్ ఒకటి దొరికింది, అట్లాగే కాక్పిట్ వాయిస్ రికార్డర్ కూడా దొరికిందని చెప్తున్నారు. ఈ రెండింటిని కూడా ఢిల్లీ ల్యాబొరేటరీలో అనలైజ్ చేస్తున్నారు. అలాగే వీడియో ఫుటేజ్ని అసలు ఈ ఫ్లైట్ ఇరవై మూడవ రన్వే రన్వే నుంచి లేచి ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులేకెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చి ఆ బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ మీద అది కుప్పకూలడం, ఈ ఫుటేజ్ అంతా కూడా ఇవాళ పదే పదే పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ కూలుతున్నప్పుడు ఒక కొత్త ఫుటేజ్ ఒకటి బయటకు వచ్చింది. అది ఎవరు తీశారు, వాళ్ళకి అది కూలుతుందని ముందే తెలుసా, లేకపోతే అక్కడ కూడా ఏమన్నా కుట్రకోణం ఉందా, లేదు జనరల్గానే ఆ దగ్గరలో ఫ్లైట్ కిందికి వచ్చినప్పుడు కొంతమంది కిందికి వెళ్తుంది కదా ఫ్లైట్ అని వీడియోలు తీసేవాళ్ళు కూడా ఉంటారు, అలాగే ఏమన్నా తీసారా అన్నది ఒక ప్రశ్న అయితే, రెండో ప్రశ్న అక్కడ దగ్గరలో ఒక ఆబ్జెక్టు అనేది అది మరి ఫ్లైట్ నుంచి బయటికి వెళ్తుందా, ఫ్లైట్కి వచ్చి కొడుతుందా అనేది క్లియర్గా లేదు. ఫ్లైట్ నుంచి కొంచెం దూరంలో ఆ మిస్టీరియస్ ఆబ్జెక్ట్ అయితే ఒకటి కనిపిస్తుంది. మొదట్లో అది పక్షి అనుకున్నారు, ఎందుకంటే గుజరాత్లో ఐదేళ్లలో దాదాపు ఐదు వందల నలభై రెండు పక్షి యాక్సిడెంట్లు గుజరాత్లో ఉండే ఎయిర్పోర్ట్లలో జరిగాయి. ఇది కూడా వెరీ ఫేమస్ అనమాట. అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఈ పక్షులకి వెరీ ఫేమస్. సో అనేక సార్లు పక్షుల వల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పక్షి ఢీకొనడం వల్ల ఏమవుతుందంటే ఇంజిన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఇవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి కాబట్టి పక్షేమో అని కూడా అనుకున్నారు ఆ ఆబ్జెక్ట్ని. కానీ ఇప్పుడు క్లోజ్గా పరిశీలిస్తుంటే అది పక్షిలాగా లేదు, ఒక రెక్కలాగా ఉంది అని అంటున్నారు. మరి ఈ రెక్క అనేది ఏంటి అంటే విమానం నుంచి బయటికి వెళ్ళిందా ఆబ్జెక్టు, లేదా విమానాన్ని ఢీకొనిందా? విమానం నుంచి బయటికి వెళ్ళిందంటేమో ఇది అప్పటికే ఇది కిందకు వచ్చేసి ఆ ఫోర్స్తో అది పేలిపోతున్న క్రమంలో ఈ రెక్కలు అంటే ఎమర్జెన్సీ డోర్ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళింది అనేది ఒక వెర్షన్ అన్నమాట. అట్లా కాకుండా ఫ్లాప్స్ అంటారు. ఫ్లాప్స్ అంటే విమాన వింగ్స్ ఉంటాయి కదా, వింగ్స్ దగ్గరలో ఉంటుంది, వింగ్స్కి ఆనుకొని ఆ ఫ్లాప్ అంటారు దాన్ని. ఈ అట్లాగే మామూలుగా ఒక వింగ్లో ల్యాండ్ గియరు, తర్వాత ఫ్లాపు ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇది అవుట్ సైడ్ ఎడ్జ్లో ఈ ఫ్లాప్ ఉంటుంది. సో ఇది ఆ ఫ్లాపు, డ్రాగు, థ్రస్ట్ ఈ మూడు వెరీ ఇంపార్టెంట్ అనమాట. లేసేటప్పుడు ఫ్లాప్ చాలా ఇంపార్టెంట్. సో అది వీక్ అవ్వడం వల్ల, అది సరిగా కాన్ఫిగర్ అవ్వకపోవడం వల్ల అది ఎగిరి పడిందా అని ఒక వెర్షన్ అయితే, రెండోది ఈ రమేష్ విశ్వరూప్ కూర్చొనున్న లెవెన్ ఏ సీటుకి దగ్గరలోనే ఎమర్జెన్సీ ఇది ఉంది, అది బయటికి వెళ్ళింది. ఈవెన్ రమేష్ విశ్వరూప్ కూడా మోడీ గారితో మాట్లాడాడు. అలాగే దూరదర్శన్తో కూడా ఆయన ఫస్ట్ బెడ్ మీద పడుకొని ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. దాంట్లో కూడా ఆయన క్లియర్గా ఏం చెప్తున్నాడంటే, నేను చాలామంది అంటున్నారు నేను దూకేశానని, నేను దూకలేదు, నా సీటు విత్ బెల్ట్ బెల్ట్ కూడా వేసుకుని ఉన్నాను కాబట్టి నా సీటుతో పాటు నేను కూడా పక్కకి ఎగిరి పడ్డాను. మిగతా వాళ్ళు కూడా అలా పడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ మీద మంటలు కూడా వ్యా వ్యాపించడం వల్ల వాళ్ళు కాలిపోయారు. నా నేను పడిన వైపుగా మంట రాలేదు, అందుకని నేను సేవ్ అయినా, నాకు కొద్దిగా గాయాలైతే తగిలాయి కానీ నేను సేవ్ అయినా అన్నారు. ఇప్పుడు ఆ వీడియో కూడా విచిత్రంగా ఉంది. అతను సెల్ ఫోన్ కూడా అతని చేతిలో పెట్టుకొని నడుస్తున్నాడు. అతను అసలు ఈ విమానం నుంచి ప్రయాణం ఎక్కడైనా అని డౌట్ అయితే అందరికీ వస్తుంది, అలాగే నడుస్తున్నాడు అతను. సో దాని మీద కూడా చాలామందికి డౌట్లు వచ్చాయి. దాని మీద ఇంకొక కొత్త విషయం కూడా బయటకు వచ్చింది ఏంటంటే, గతంలో కూడా లెవెన్ ఏ సీట్లో కూర్చున్న వ్యక్తి ఇలాగే బతికాడు. అతను కూడా ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు, నేను కూడా ఒకసారి ఎలాంటి ప్రమాదంలో బతికాను. ఎందుకంటే లెవెన్ ఏ అనేది సపరేట్గా ఉంటుంది, దా అది కొద్దిగా హైట్లో ఉంటుంది, రెక్కకు దగ్గరలో ఉంటుంది, ఎగ్జిట్కి దూరంలో ఉంటుంది, ఫుడ్ కానీ అన్నీ కానీ చివరిలో వస్తాయి, దానికి కూర్చోవడం కూడా కష్టం, అక్కడ ఇరుగ్గా ఫుడ్ ఆ లెగ్ స్పేస్ కూడా ఎక్కువ ఉండదు. సో మామూలుగా దాన్ని ఎవరు ప్రిఫర్ చేయరు.
కానీ ఇప్పుడు అదే కాపాడింది, ఈయన ఎలా కాపాడిందో నన్ను కూడా అలాగే కాపాడిందని అతను అంటున్నాడు. ఇప్పుడు సో ఇతను కూర్చున్న దగ్గరలో ఉండే ఈ ఎమర్జెన్సీ గేటే బయట, ఆ ఎమర్జెన్సీ డోరే బయటపడింది, ఆ ఆబ్జెక్టే అనేది కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఇంకొంతమంది ఏమో లేదు, అది ఏదో ఒక ఆబ్జెక్ట్ వచ్చి ఏమన్నా కొట్టిందా, ఎందుకంటే టర్కీ రోల్ కూడా ఉందని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఈ ఈ Boeing seven eight seven series ఏవైతే ఉన్నాయో వాటిని మెయింటెనెన్స్ అనేవి మామూలుగా మెయింటెనెన్స్ ఏబిసిడి మెయింటెనెన్స్ ఉంటాయి. సిడి మెయింటెనెన్స్ అంటే చాలా ఇంపార్టెంట్, హై మెయింటెనెన్స్ అంటారు వాటిని. ఈ హై మెయింటెనెన్స్ని టర్కీ కంపెనీకి ఇచ్చారు. సో వాళ్ళ ఏదన్నా మిస్ ఇది ఉందా, మిస్యూజ్ ఉందా, వాళ్ళ కుట్ర కోణం ఉందా, కాన్స్పిరసీ ఉందా అన్న డౌట్ కూడా చాలామందికి అయితే వస్తున్నాయి. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాం, వాళ్ళు చాలా ఎయిర్పోర్ట్ల గ్రౌండ్ గ్రౌండ్ సర్వీసెస్ని కూడా టర్కీ కంపెనీలు చేస్తున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఓపెన్గా టర్కీ కంపెనీ పాకిస్తాన్కి అనుకూలంగా ఉంది కాబట్టి టర్కీకి సంబంధించిన ఎక్స్పోర్ట్లని మనోళ్ళు ఇంపోర్ట్లని ఎక్స్పోర్ట్లని ఆపేయడం, ఆ తర్వాత టర్కీ వస్తువులను వాడొద్దని ఇక్కడ బాయ్కాట్ చేయడం, టూరిజం కూడా టర్కీకి మన దేశం నుంచి వెళ్ళే టూరిస్టులంతా కూడా ఆగిపోవడం, అట్లాగే కొన్ని కంపెనీలకి టర్కీ కంపెనీలకి ఇచ్చిన కాంట్రాక్ట్ని కూడా ప్రభుత్వం రద్దు చేయడం, ఇంక్లూడింగ్ ఈ ఎయిర్ గ్రౌండ్ మెయింటెనెన్స్ వీటిని, ఇదంతా కూడా ఇప్పుడు చర్చలకు వస్తుంది. అందువల్ల ఈ ఆబ్జెక్ట్ క్లియర్గా తెలిస్తే కొంతవరకు ఇది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అని కూడా అంటున్నారనమాట. ఏదేమైనా దీని మీద ఇప్పుడు అదానీ కంపెనీ కూడా రంగంలోకి దిగి పరిశీలిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎయిర్పోర్టు అదానీ కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళది అదానీ ఎయిర్పోర్ట్ హోల్డింగ్స్ లిమిటెడ్ అని ఏఏహెచ్ఎల్ అంటారు ఆ కంపెనీ. సో ఆ కంపెనీ ఆధ్వర్యంలో అహ్మదాబాద్ ఎయిర్పోర్టు ఉందన్నమాట. అంటే ఇండియాలో వాళ్ళవి దాదాపు ఇప్పటి వరకు ఇరవై ఐదు పర్సెంట్ ప్యాసింజర్ ట్రాఫిక్ అండ్ ముప్పై ఐదు పర్సెంట్ టార్గెట్ కార్గో ట్రాఫిక్ అదానీ కంట్రోల్లో ఉంటాయి. సో కాబట్టి ఆ ఎయిర్పోర్ట్ మెయింటెనెన్స్కి సంబంధించి ఇదంతా వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఆ వస్తువు ఏంటి, ఎందుకంటే పాకిస్తాన్కి మనకి ఒక యుద్ధ వాతావరణం కంటిన్యూ అవుతున్నప్పుడు ప్రతిదాని వెనుక ఈ కోణం కూడా ఏమన్నా ఉందా, ఎందుకంటే పాకిస్తాన్కి ఓపెన్గా టర్కీ సపోర్ట్ చేసింది కాబట్టి ఈ కోణం కూడా ఉందా అనేది ఇప్పుడు పరిశీలిస్తున్నారు. సో ఇది ఢిల్లీ ల్యాబొరేటరీలో ప్రస్తుతానికి దీని మీద ఒక విచారణ లాంటిది.